హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను గోంగూరతో పచ్చడే కదండి, మంచి టేస్ట్గా ఉండేది, పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి సూపర్ అనమాట గోంగూర పప్పు. ఈ విధంగా కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, నోటికి కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా నేను చెప్తాను, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. గోంగూర పప్పుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను రెండు మీడియం సైజు కట్టలను తీసుకొని అలా ఒలిచి కొంచెం లేత కాడలు ఉండేలాగా చూసుకోండి. కాడలతో వేసుకుంటే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఓన్లీ ఆకులు కాకుండా లేత కాడలు ఉండాలి, ముదురు కాడలు అయితే వద్దు. పుల్ల పుల్లగా బాగుంటుంది, పులుపు అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అది నాలుగైదు సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని ఒక కప్పు నిండుగా చూపిస్తున్నాను కదా, ఆ గిన్నె నిండుగా కందిపప్పు వేస్తున్నాను. రెండు కట్టలకు కరెక్ట్గా క్వాంటిటీ సరిపోయేలాగా వేస్తున్నాను. ఇప్పుడు రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము. క్లీన్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో మనము ఒక పది పన్నెండు పొట్టు తీయకుండానే కచ్చపచ్చ దంచి వెల్లుల్లి వేస్తున్నాను. మెయిన్ మనకి వెల్లుల్లి కొన్ని కొన్ని ఉంటాయండి, ఇవి వేసుకొని పప్పు చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఈ రెండు గోంగూర పప్పుకి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తప్పకుండా వేసుకోవాలి, లేకపోతే పప్పు ఆ టేస్టే ఉండదండి. ఈ గోంగూర పప్పుకి ఇవి మంచి కాంబినేషన్ అనమాట. అసలు ఈ వెల్లుల్లి జీలకర్ర అనేది ఖచ్చితంగా వేసుకోండి. అలాగే కరివేపాకు రెండు రెమ్మలు, పది పదిహేను వరకు పచ్చిమిర్చి అలా తుంపి వేస్తున్నానండి. కొంచెం స్పైసీ తక్కువ ఉన్నాయి అందుకే కొంచెం ఎక్కువ వేసాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే రెండు టమాటాలని అలా కట్ చేసి వేసాను, మరీ సన్న ముక్కలుగా కాకుండా అలా కట్ చేసి వేస్తున్నాను. అర టీ స్పూన్ పసుపు. చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, ఈ విధంగా చేయండి ఒకసారి, బాగా కుదురుతుంది. అలాగే గోంగూరను వేసుకుందాం. ఇప్పుడు మేమైతే ఇలాగే చేస్తామండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మనం ఎంత పులుపు వేసుకున్నా కూడా ఒక రెండు రేకులంత చింతపండు వేసుకోవాలండి ఖచ్చితంగా, లేకపోతే టేస్ట్ బాగోదు. రెండు రేకులంత చింతపండు వేసుకున్న తర్వాత మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము. మరీ మెత్తగా ఉడికించకూడదండి, మూడు విజిల్లు వచ్చేలాగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు విజిల్లన్నీ పోయిన తర్వాత మూడు విజిల్లు చూపిస్తున్నానండి మీకు. చూసారు కదా, మరీ మెత్తగా ఉడకూడదు. మనకి కందిపప్పు ఇవన్నీ కూడా కొద్దిగా పులుకుగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పులుకు పులుకుగా మనము మెత్తగా చేసుకుందాము, మెదుపుకుందామండి. చూసారు కదా, ఆ విధంగా కొంచెం పులుకుగా ఉండేలాగా చూసుకోండి, మరీ ఫైన్గా మెత్తగా ఉండకూడదు, టేస్ట్ ఉండదు. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి అలా కలుపుదాము.
చూసారు కదా, ఆ విధంగా చేసి పక్కన పెట్టుకోండి పప్పు అనేది. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఖచ్చితంగా మెంతులండి ఒక ఇరవై ముప్పై గింజల వరకు మెంతులు వేసుకోండి. అప్పుడే ఈ పప్పుకి టేస్ట్ బాగుంటుంది. అన్నీ కూడా నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా కచ్చపచ్చ దంచి వేస్తున్నాను. ఒక మూడు ఎండుమిర్చి అలా తుంపి వేస్తున్నాను. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి, పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే కరివేపాకు వేసుకుందాం కొద్దిగా. ఇవన్నీ కూడా ఆవాలు చిట్టుపట్లాడే వరకు మంచి బ్రౌన్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. పోపు మనకి మంచి వాసన వస్తేనే పప్పు కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ గోంగూర పప్పుని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అనమాట టేస్ట్. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చి ఆవాలు కూడా చిట్టుపట్లాడుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే పప్పును రెడీ చేసుకున్నాం కదా, ఆ పప్పుని ఖచ్చితంగా ఈ విధంగా ఉండేలాగా చూ కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో పప్పు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మనం అదంతా కూడా పోపులో వేసి ఒకసారి అంతా కలిపేద్దామండి. అదే కుక్కర్లో కొంచెం వాటర్ కడిగి వేస్తున్నాను నేను, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు అంతా మనం పోపు వేసాం కాబట్టి అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, కమ్మటి వాసన వస్తుంది పోపు వేసేసరికి. తాళింపులు వేసుకుంటే ఆ కమ్మదనమే వేరనమాట. ఒకసారి అలా కలిపి వేసుకొని మూత పెట్టుకొని వన్ మినిట్ పాటు మనం ఉడికించుకుందాము. అప్పుడే పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూద్దాము. చూసారు కదా, సరిపోతుంది ఫ్రెండ్స్. అలా ఎందుకంటే అడుగు మాడిపోతుంది, లేకపోతే ఒకసారి కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రెడీ అయిపోయిందండి మనకి గోంగూర పప్పు అనేది. వేడివేడి అన్నంలోకైనా ఆ చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక మామిడికాయ ముక్క వేసుకొని తింటుంటే సూపర్ అనమాట. అసలు టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి గోంగూర పప్పు అనేది. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. డెఫినెట్గా ఒకసారి గోంగూర పప్పు అనేది ఈ విధంగా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.